నమోస్తు సర్పేభ్యో ఏ చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః. సర్పదేవతాభ్యో నమః. సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ఆత్మదక్ష నమస్కారాది సర్వోపచార పూజాం సమర్పయామి. అందరూ ప్రదక్షిణాలు చేయండి. మూడు చేతులు కుడి చేతి పక్కగా. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని పునశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపశుంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర. ఆత్మదక్ష నమస్కారం సమర్పయామి. అందరూ చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. ఆవాహనం నజానామి నజానామి విసర్జనం పూజాంచైవ నజానామి క్షమ్యతాం పరమేశ్వర. యథాశక్తి అభిషేక పూజ భగవాన్ పరమాత్మ శ్రీ నవనాగ దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతార్పణ వస్తు. దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మా ఈసారి అందరూ కూడా ఆ విగ్రహాలు పట్టుకుంటారు ముందర ముగ్గురు, మిగతా వాళ్ళందరూ ఒక గంట ఒకరు దీపం పట్టుకుని ఆలయం చుట్టూరా మూడు సార్లు ప్రదక్షిణాలు చేసి అందరూ కూడా వచ్చిన టికెట్ తీసుకున్న వాళ్ళు, అభిషేకంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ప్రదక్షిణాలు చేసి సుబ్రహ్మణ్య స్వామి దగ్గర రండి. అక్కడ స్వామివారికి అష్టోత్తరం పూజ అది జరుగుతుంది. గంట ఉందా?
అన్నీ తీసి అక్కడి నుంచి
లోపలికి తెచ్చేస్తారు కదా దాంతో పాటు అని ఇక్కడ వదిలేస్తారు లేదా?
అన్నీ తీసేయడమే, ఇంకేముంటుంది.
తీసుకోండి. ఫస్ట్ గంట ఉన్న గంట వాయించే వాళ్ళు ఫస్ట్ ఉండండి, తర్వాత దీపం, తర్వాత విగ్రహాలను. గంట పట్టుకున్న వాళ్ళు ముందర ఉండండి ఒకళ్ళు. అందరూ కూడా ఓం సుబ్రహ్మణ్య గంట తీసుకోండి అమ్మా, ఒకళ్ళు తీసుకోండి, గంట తీసుకోండి, ముందుకు వెళ్ళండి, ముందు నుంచి హారతి ఇచ్చాను ఇచ్చాను భవానీ గారి దగ్గర ఫ్రంట్కి వెళ్ళండి అయ్యా.
ఆర్తి ఆర్తి ప్లేట్ అమ్మా.
ఫస్ట్ గంట, తర్వాత హారతి ప్లేటు. ఓం సుబ్రహ్మణ్యాయ నమః. అందరూ చెప్పండి ఓం సుబ్రహ్మణ్యాయ నమః. ఓం సుబ్రహ్మణ్య వాయించండి గంట, పట్టుకోమంటే పట్టుకోవడం కాదండి. ఓం సుబ్రహ్మణ్యాయ నమః. ఓం సుబ్రహ్మణ్యాయ నమః. ఓం సుబ్రహ్మణ్యాయ నమః. ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
నాగబంధం, దీన్నే నాగబంధం అంటారండి.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
నాగబంధం.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః. ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఇవి నవగ్రహాలు.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః. ఓం సుబ్రహ్మణ్యాయ నమః.